అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
ప్రీపెయిడ్ ప్లాన్స్ ఎప్పుడూ ఇరవై ఎనిమిది రోజులకే ఉంటాయి, ముప్పై రోజులకు ఉండవు. ఎందుకు? మీరందరూ గుర్తించే ఉంటారు. మొబైల్ కంపెనీలన్నీ మంత్లీ ప్రీపెయిడ్ ప్లాన్స్ అని చెబుతున్నవి ముప్పై రోజుల వ్యాలిడిటీ ఇవ్వవు. కేవలం ఇరవై ఎనిమిది రోజులే వస్తాయి. దీనివల్ల మనకు లాభమా నష్టమా? ఈ విశ్లేషణ చూడండి. ఏడాదికి పన్నెండు కాదు పదమూడు రీఛార్జీలు. ముప్పై రోజులకు బదులు ఇరవై ఎనిమిది రోజుల రీఛార్జ్ చేయించడం వల్ల కంపెనీలకు కోట్ల రూపాయల ఆదాయం వచ్చి పడుతోంది. ఇరవై ఎనిమిది రోజుల చొప్పున ఏడాదికి పన్నెండు రీఛార్జీలు చేయిస్తే మొత్తం మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీ వస్తుంది. అంటే ఏడాదిలో మరో ఇరవై ఎనిమిది రోజులు మిగిలే ఉంటాయి. దానికోసం మీరు మళ్ళీ ఇంకో రీఛార్జ్ అంటే పదమూడవ రీఛార్జ్ చేయించాలన్నమాట. ఇది మనకు తెలియకుండానే మనం చాలా క్యాజువల్గా పదమూడవసారి రీఛార్జ్ చేసేస్తాం. అంతేకాని కంపెనీల లెక్కల మాయాజాలాన్ని గుర్తించలేం. మూడు నెలల రీఛార్జ్ చేయించిన ఎనభై నాలుగు రోజుల ప్యాక్ మాత్రమే వస్తుంది. అంతెందుకు, మీరు ఏడాది రీఛార్జ్ చేయమన్నా మూడు వందల ముప్పై ఎనిమిది రోజుల రీఛార్జ్ ఉంటుంది. కాబట్టి మంత్లీ, క్వార్టర్లీ, ఇయర్లీ ఏ రీఛార్జ్ ప్యాక్ తీసుకున్నా మీకు అదనపు బాదుడు పక్కా. ఎయిర్టెల్ అదనపు ఆదాయం ఐదు వేల నాలుగు వందల పదిహేను కోట్లు. ఇలా ఏడాదిలో అదనంగా చేయించే పదమూడవ రీఛార్జితో ఎయిర్టెల్ సంపాదిస్తున్న మొత్తం అక్షరాల ఐదు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు. ఎయిర్టెల్కు ఉన్న ముప్పై ఐదు కోట్ల నలభై నాలుగు మంది సబ్స్క్రైబర్లు ఇరవై ఎనిమిది రోజులకు నూట యాభై మూడు రూపాయల సరాసరితో రీఛార్జ్ చేస్తారు అనుకుంటే అది ఇన్ని వేల కోట్లవుతుంది. జియో అదనపు ఆదాయం ఆరు వేల నూట అరవై ఎనిమిది కోట్లు. కస్టమర్లు ఏడాదిలో అదనంగా చేయించే పదమూడవ రీఛార్జితో రిలయన్స్ జియో సంపాదిస్తున్న మొత్తం అక్షరాల ఆరు వేల నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. వొడాఫోన్ ఐడియా అదనపు ఆదాయం రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లు. కస్టమర్లు ఏడాదిలో అదనంగా చేయించే పదమూడవ రీఛార్జితో వోడాఫోన్ ఐడియా సంపాదిస్తున్న మొత్తం అక్షరాల రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు. అసలే ఓ పక్కన ప్రీపెయిడ్ ఛార్జీల ధరలు పెంచిన కంపెనీలు గత కొంతకాలంగా వినియోగదారుడికి తెలియకుండా ఇలా ఛార్జీలు బాదుతున్నాయన్నమాట.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.